Hello everyone, good evening, welcome back to Sri kitchen. Vishwakarma Jayanti సందర్భంగా ఇంకా వెంకటేశ్వర స్వామికి టెంపుల్కి వెళ్ళాము. అక్కడ పూజ జరిగింది. ఆ వీడియో అయితే చూసే ఉంటారు కదా, చూడకపోతే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడడానికి ట్రై చేయండి. ఇంకా అక్కడ భోజనాలు చేసి వచ్చాము అన్నాను కదా, ఆ భోజనాలలో ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి అనేది చూద్దాము. అయితే ఈ టెంపుల్కి ఒక ప్రత్యేకత ఉంది. వెంకటేశ్వర స్వామి స్వయంభూ కొలనులో వెలిసారంట. చాలా పవర్ఫుల్ అయిన వెంకటేశ్వర స్వామి టెంపుల్ టెంపుల్ అల్వాల్లో ఉంది. ఒకసారి అయితే మీరు విజిట్ చేసినట్లయితే చాలా బాగుంటుంది. టెంపుల్ కూడా చూద్దాము. ఫస్ట్ అయితే రెసిపీస్ చూద్దాము. సాంబార్, గుత్తొంకాయ మసాలా కర్రీ, పప్పు, వైట్ రైస్, బగారా రైస్, ఇంకా మామిడికాయ ముక్కల పచ్చడి, దోసకాయ పచ్చడి, ఇంకా బజ్జీలు, స్వీట్కి వచ్చేసి కేసరి, కాలా జామున్ ఇవైతే చేశారు. చాలా సింపుల్గా చేసిన చాలా టేస్టీగా ఉన్నాయి. ఇంకా టెంపుల్ని అయితే చూసేద్దాం. ఇందులో ఒక రూమ్ ఉంటుంది. ఆ రూమ్ చాలా సీక్రెట్గా ఉంది. అప్పుడు వెళ్ళినా అక్కడికి మాత్రం వెళ్ళలేదు. ఈరోజు ఎలాగైనా వెళ్ళాలి అనుకుంటూ వెళ్ళాను, కానీ అక్కడ క్లోజ్ చేసేసింది రూము. ఇంకా ఒకసారి అయితే చూడండి, చాలా బాగుంటుంది ఈ టెంపుల్ కూడా. ఇది ఎంట్రన్స్లో ఉంటుంది ఈ టెంపుల్కి. ఇక్కడైతే ఒక హోమం చేసుకోవడానికి ఉంది. అదేవిధంగా ఒక ఉయ్యాల కూడా ఉంది. స్వామివారిని ఊరేగింపప్పుడు వాడతారు అనుకుంటాను. ఇంకా ఇక్కడికైతే ఎప్పుడు రాలేదు, ఫస్ట్ టైం అయితే వచ్చాను. ఈ టెంపుల్ చాలా మహిమ కలిగింది అంటారు. ఇంకా ఈ రూమ్ని అయితే క్లోజ్ చేసేసింది. ఇప్పుడు కొలనులో వెలిసిన వెంకటేశ్వర స్వామిని కూడా చూసేద్దాము. ఇక్కడ కొలనులో కొంచెం పైకి వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని పెట్టి అయితే తయారు చేశారు. అసలైతే కొలనులో వెలిసారంట. ఆ కొలను మాత్రం చూడండి, ఇంకా ఇక్కడే ఉంది ఆ కొలను అనేది. ఇందులో చేపలు ఇంకా తాంబేలు వీటిని వేస్తూ ఉంటారు. వీటిని చాలా బాగుంటాయి. ఈ వాటర్ కూడా ఈ విధంగా వెంకటేశ్వర స్వామి టెంపుల్ని అయితే చూడొచ్చు. టెంపుల్ అల్వాల్లోనిది. ఇంకా వెనక సైడ్ మెయిన్ టెంపుల్గా కట్టారు, అది చాలా పెద్దగా ఉంటుంది ఈ టెంపుల్. లంచ్ టైం కాబట్టి ఇంత ఫ్రీగా ఉంది, లేదంటే ఎప్పుడు రష్గా ఉంటుంది ఈ టెంపుల్ అనేది. ఈ విధంగా టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా like, share, subscribe to Sri kitchen channel.